రైట్. మీరు ఎప్పుడు తీసుకున్నారు అన్న ప్లాట్?
మేమంతే అండి, 1983లో తీసుకున్నాం. మా పేరెంట్స్ అప్పుడు ఎంత సార్, 8,000 to 10,000 మధ్యలో తీసుకున్నారు సార్.
అంటే ఎంత అప్పుడు ప్లాట్ వాల్యూ ఎంత ఉండే?
మా పేరెంట్స్ తీసుకున్నారు, మా ఫాదర్ మా మదర్ తీసుకున్నారు.
అంటే ఇప్పుడు మొత్తానికి ఏం చేస్తూ ఉన్నారు అన్న అసలు? అంటే
అంటే మమ్మల్ని అక్కడ ఎంటర్ అవనియట్లేదు సార్ వాడు. అసలు ఎంటర్, మేము మున్సిపల్ పర్మిషన్, LRS అన్నీ తీసుకున్నాము. మేము కట్టుకుంటే కూడా ఇంట్లో అవన్నీ అలా పడగొట్టేస్తున్నారు సార్. పోలీస్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు సార్. మాకు కోర్టు నుంచి ఆర్డర్స్ ఉన్నాయి, ఇంజంక్షన్ ఆర్డర్స్ తీసుకున్నాము, అన్నీ తీసుకున్నా కూడా మమ్మల్ని ఎంటర్ అవనియట్లేదు.
మొత్తం ఎన్ని ఫ్యామిలీస్ ఉంటాయన్న?
మొత్తం 706 ప్లాట్ సార్, 706 ప్లాట్.
707, 706 ప్లాట్లు సార్, 706 ప్లాట్లు ఉంటాయి సార్.
700. చెప్పండి అసలు.
706 ప్లాట్లు ఆయన దగ్గర పేపర్లు ఏం లేవు, ఫేక్ డాక్యుమెంట్తో వచ్చి మా దగ్గర మా దాంట్లో 150 మందిని భయపెట్టించి తీసేసుకున్నారు.
భయపెట్టి
ఇంకా 556 ప్లాట్లు ఉన్నాయి. మా ఆ 556 ప్లాట్లు పర్మిషన్ తీసుకున్నాము, LRA తీసుకున్నాము, అన్ని ఎవ్రీథింగ్. కోర్టు చిన్న చిన్న కేసులు వేసినా కూడా మేము తీసుకున్నాం, అన్నీ క్లియర్ అయిపోయినాయి. ఇప్పుడు కోర్టుల కేసు ఏం లేవండి సార్, కోర్టుల కేసు ఏం లేవు. ఇప్పుడు ఆయన ఏమంటున్నారు, అక్కడ మనుషులు పెట్టుకొని రానివ్వట్లేదు. అక్కడ మనుషులు ఉంటారు, కట్టెలు పట్టుకొని ఉంటారు మనుషులు, రానియట్లేదు సైట్కి. మీ ల్యాండ్ కాదు మీదే, పోలీసు వాళ్ళు చెప్తారు, వీళ్ళు కూడా చెప్తారు, అక్కడ ఉన్న వాళ్ళు ల్యాండ్ మీదే, 100% మీదే, కానీ మీకు దక్కనీయం, మాకే ఎప్పుడైనా మాకే అమ్మాల్సిందే, మాకే ఎప్పుడైనా అమ్మాల్సిందే అని దౌర్జన్యం చేస్తున్నారు. కట్టెలు పట్టుకొని వస్తున్నారు, కొడుతున్నారు, కొట్టడానికి కూడా వస్తున్నారు, ఆయన పడుతున్నారు. ఇప్పుడు గెలిచాడు ప్రేమ్ సాగర్ గెలిచాడు. ఇప్పుడు అక్కడ మనుషులు ఏమంటారు, మీరేమని చేయండి నేను చూసుకుంటా అని అంత ధైర్యంగా వాళ్ళకి చెప్తున్నానండి. మేము ఇప్పుడు సైట్కి పోవాలంటే భయం.
పోలీసు వాళ్ళు ఏమంటున్నారు?
పోలీసు వాళ్ళు ఆయనగా బొంతన పడుతున్నారండి, అది 100% అండి. వాళ్ళు వచ్చినప్పుడు మీరు పోలీస్ స్టేషన్ రండి మాట్లాడదాము, ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు, ఎలక్షన్ బిఫోర్ అందరు ఏసీపీ, సిఐ, అడిషనల్ ఏసీపీ కూడా వచ్చి మాట్లాడి ఎలక్షన్ మూమెంట్లో మీరు ఏం కన్స్ట్రక్షన్ చేయండి, అయిపోయిన లా అండ్ ప్రాబ్లం వస్తే తర్వాత మీరు చేసుకోండి, మీరు మీవే ప్లాట్లు మీవే అంటుండ్రు. అప్పటికీ అందరం మీదే జెన్యున్ మీరే ఉన్నారండి, మాకు తెలుసండి అని చెప్తున్నారు. అయినా కూడా మాకు సహకారం లేదు.
మరి ముఖ్యమంత్రి గారిని కలిసి ఏమన్నా అది కనిపించింది ఏమన్నా?
ఇప్పుడు అంది ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రితో అపాయింట్మెంట్ ఎప్పుడైనా దొరికితే మాకు కన్సిడర్ చేస్తే మేము పోయి కలుస్తామండి. అందుకని చూస్తున్నాము, ముఖ్యమంత్రి అంతవరకు పోతుంది, మా ఇష్యూ పోతుంది తెలుస్తుందని మేము ఇంతవరకు ప్రతి దర్బార్కు వస్తున్నాము. ప్రతి స్టార్టింగ్ నుంచి ప్రతి దర్బార్కు వచ్చి మా బాధలు చెప్పుకుంటున్నాం.
అవును.
కొందరు లేడీస్ ఉన్నారు, ఆర్మీ ఆఫీసర్లు ఉన్నారు, దేశాని కోసం కొట్లాడిన వాళ్ళు ఉన్నారు, ఆ బాటలు పనిచేసిన వాళ్ళు ఉన్నారు, దళితులు ఉన్నారు, చిన్న చితగా మనుషులు ఉన్నారు. వాళ్ళకి ఇల్లు లేదు, ఇప్పుడు ల్యాండ్ కొనే
లెఫ్టినెంట్ జర్నలిస్ట్ కూడా ఉన్నారు,
అన్నీ మన పేరెంట్స్ కొన్నారు, మా పేరెంట్స్.
పరిస్థితి లేదు ఇప్పుడు హైదరాబాద్ లేదు సార్, ఇప్పుడు ల్యాండ్ కొనే పరిస్థితి లేదు. మాకు ఉన్నదే ఆధారం ఒకటే. మేము గజం 50,000 నడుస్తుందండి ఆడ.
ఎంత నడుస్తుంది గజం? ఎంత నడుస్తుంది?
ఓ 300 గజాల ప్లాట్లు,
లెఫ్టినెంట్ జర్నలిస్ట్ కూడా ఉన్నారు మాలో.
300 గజాలు ఈచ్ ప్లాట్ 300. 50 years link document ఉంది మాకు, 50 సంవత్సరాలు లింక్ డాక్యుమెంట్ ఉంది. అయినా కూడా మమ్మల్ని ఇంత దౌర్జన్యంగా మాట్లాడుతూ చేస్తా ఉన్నా అంటే మేము ఎక్కడ పోవాలో ఎవరికి చెప్పాలండి. అందుకని ముఖ్యమంత్రికి చెప్తా ఉన్నాము, మా సమస్యలు చెప్తున్నాం, పరిష్కారం అవుతుందని మా ఆశతోనే వచ్చాము.
ఈ నెంబర్ అసలు ఏంది నువ్వు?
నా పేరు నాగభూషణం అండి. నేను ఇది మొత్తము 62 ఎకరాలు దాదాపు. ఇది 1971లో మన శంషాబాద్ కిష్టయ్య అనే అతను లేఅవుట్ ఏది గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకొని దాంట్లో లేఅవుట్ చేసి 706 ప్లాట్లు చేసిండు. దాంట్లో మేము కొనుక్కున్నాము. అయితే ఈ 2000 నుండి ఈ ప్రేమ్ సాగర్ రావు అనే అతను అక్కడికి వచ్చేసి అందులో ఒక 4-5 ప్లాట్లు కొనుక్కొని అక్కడ తన సెక్యూరిటీ, తన ప్లాట్లకి 5 ప్లాట్లకే సెక్యూరిటీ పెట్టుకుంటా అని చెప్పేసి కొంతమంది గూండాలను సెక్యూరిటీ రూపంలో గూండాలను తీసుకొచ్చి అక్కడ పెట్టేసేసి అక్కడ మిగతా ప్లాట్లు వాళ్ళు ఎవరైతే వాళ్ళ ప్లాట్లు చూసుకోవడానికి వెళ్తున్నారో వాళ్ళను బెదిరిస్తూ ఈ ప్లాట్లోకి ఎవరు రావద్దు, ఇవన్నీ మొత్తం మా ప్రేమ్ సాగర్ రావు ప్లాట్లే, కావాలంటే మీరు అమ్మితే మా ప్రేమ్ సాగర్ రావు ఆయన చెప్పిన రేటుకే, మార్కెట్ రేటు కాకుండా ఆయన చెప్పిన రేటుకే ఇచ్చేస్తే ఇచ్చేసేయండి, లేదంటే మీకు మీ ప్లాట్లు రావు, ఏమీ రాదు అని చెప్పేసి బెదిరిస్తున్నానండి. కాబట్టి మాకు ఈ ప్రేమ్ సాగర్ రావు నుండి ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రేమ్ సాగర్ రావు నుండి మళ్ళీ మా ప్లాట్లు ఏవైతున్నాయో మాకు ఇచ్చేటట్టు చర్య తీసుకోవాలని మేము ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం.